అదే మన మంత్రి కానీ కొత్తూరు కానీ రెండు ఊర్లు నేను అన్న తారకన్న అభిమానే. ఆయన మీద ప్రేమతో చేస్తా ఉండే. అంటే ఆయన చేసే సాయంలో మనం పెద్ద సమస్య కాదు, ఆయన చేసే సాయంలో పెద్ద సమస్య కాదు. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి కాబట్టి. ఇంకోటి నేను ఆయన పక్కా ఫ్యాను. ఈ రెండు గ్రామాలకే ఎవరు చనిపోయినా నాకు తెలిసినాక గంట రెండు గంటల్లో నేను నేను వలసపోయినా ఆ నుంచి అయినా వాళ్ళకి అందుబాటులో మనకు తెలిసిన వాళ్ళ ద్వారా మీరు పోయి ఇవ్వండి, నేనైతే ఆ టయానికి రాలేను అని వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడినాక, ఊరు పెద్దల మనుషులతో ఇద్దరితో మాట్లాడినాక వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతూ ఉంది.
ఎంత ఆర్థిక సాయం ఇస్తారు?
ఐదు వేల రూపాయలు.
ఇంతకుముందు ఇచ్చారా ఎవరికైనా? అంటే ఎన్ని- ఎంతమందికి ఇచ్చారు?
ఇప్పటికి పదకొండు పదకొండు మందికి అయిపోయింది.
ఏ గ్రామంలో?
అరే అదే మాంత్రికి కొత్తూరు కొత్తూరు.
ఓకే. అంటే మీకు ఎందుకు ఇట్లా ఇవ్వాలన్న ఆలోచన కలిగింది?
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇది ఒక అనుమానం వస్తుంది. ఎందుకంటే బయట ఒక ఐదు రూపాయలు మనము నమ్మే స్థితిలో కాల సిచ్యువేషన్ లేదు ఇప్పుడు ఉండే జనరేషన్. కానీ ఒకటి ఎందుకంటే రేపటి వరకు మనకేం గ్యారంటీ ఏమి ఉండదు. చివరి నిమిషం చనిపోయేటప్పుడు మనమైనా కూడా ఈ మనం చేసిన పనులు గుర్తుకొచ్చి మనం చనిపోయేటప్పుడైనా ఎందుకు మంచి చేయాలి, ఎందుకు మంచి చేయాలి, కానీ ఆ రోజు కాదు ఈ రోజే మనము చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు లాస్ట్ లో స్టార్ట్ చేసిన దీన్ని. అంటే ఇంతకు ముందు వలసపోయిన కాడ ఇచ్చిన గుంటూరు కానీ, అంటే ఆడ ఒక ఇద్దరు ముగ్గురికి ఇచ్చినా మనం ఒకే ఇచ్చినామని చెప్పినా తక్కువ. మనము రెండు గ్రామాలకైతే మనకే తెలిసినాక ఎమర్జెన్సీగా దాని గురించి మీట్ అవుతాం మాంత్రికి ఎమర్జెన్సీగా.
పుత్తూరు మాంత్రిక. మీరు అంటే మీరు కష్టపడి సంపాదించిన డబ్బులు
కష్టపడిన డబ్బులు నేను ఆల్రెడీ ఊర్లో కూడా లేను, వలసపోయినా. ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతుంది ఊరు వదిలిపెట్టి. ఆ నుంచే నాకు ఎవరో ఒకరు మా ఊర్లో, అందుకంటే పోస్ట్ ఉంది, వాళ్ళ పోస్ట్ ఉంది, ఆ నెంబర్ నుంచి మనకు ఫోన్ చేస్తారు ఎవరో ఒకరు ఖచ్చితంగా అయితే మనకి చేస్తారు. కాబట్టి మనం వాళ్ళకి అందుబాటులో తక్కువనే ఉండాలి ఇమీడియట్ గా ఒక గంట రెండు గంటల అటు ఇటు.
ఏదైనా రాజకీయ పార్టీలు ఏమైనా ఉన్నారా మీరు?
నాకు ఈ పొలిటికల్తో ఎటువంటి సంబంధమే లేదు.
ఏదైనా ఫ్యాన్స్?
తారకన్ fans, junior N T R, junior N T R fans.
మీ పేరు?
పేరు గిడ్డయ్య.
అంటే మీ నంబర్, ఫోన్ నంబర్ అండి. ఫ్రెండ్స్ ఏమైనా జరిగితే మీకు ఫోన్ చేయాలండి.
ఫోన్ నెంబర్ పెట్టిన వాట్సాప్ డబల్ ఏడు సున్నా రెండు నలభై ఆరు అరవై మూడు సున్నా ఒకటి.
చెప్పండి నంబర్. ఈ రెండు గ్రామాల్లో ఎవరైనా మీకు కాల్ చేస్తే వాళ్ళకి
ఈ రెండు గ్రామాల్లో నేను లేకపోయినా నా ద్వారా ఎవరో ఎవరు పోతారు అడిగి. నేను ఓకే అయిన తర్వాత ఆ పెద్ద మనుషులతో మాట్లాడిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాతే మా వాళ్ళు ఎవరెవరు పోతారు. మన టీం
మీ సొంతూరు?
సొంతూరు మంత్రికి గిడ్డయ్య.
మీ పేరు గిడ్డయ్య.